అందరు బాగున్నారా? Happy new year everyone. ఇప్పుడు ఏంటంటే నేను యాక్చువల్లీ ఈ న్యూ ఇయర్ ఏంటంటే మన ఛానల్లో ఒక ఫస్ట్ టెంపుల్ వ్లాగ్ పెడదామని చెప్పేసి నేను శ్రీశైలంకి వెళ్తున్నాను మా ఫ్యామిలీతోని మొత్తము. అండ్ రీసెంట్గా డీజేఐ ఆస్మో గింబల్ కూడా తీసుకున్నాను, సారీ డీజేఐ ఆస్మో 3 కూడా తీసుకున్నాను. సో ఇది కూడా మనకి హ్యాండీగా ఉంటుంది. అండ్ న్యూ ఇయర్ స్టార్టింగ్ కూడా మనం శ్రీశైలంకి వెళ్ళిపోదామని చెప్పేసి ఫస్ట్ ట్రావెల్ బ్లాగ్ ఇంకా శ్రీశైలంకి వెళ్ళిపోతున్నాము. సో చెప్తాను srisailam vlog కూడా జస్ట్ సింపుల్గా ఎలా వెళ్ళాలి ఏంటిది అండ్ అక్కడ ఏమన్నా స్పాట్స్ అవి ఇవి పెడతాను. అండ్ మా చిన్న వ్లాగ్ కూడా ఫ్యామిలీతోని వ్లాగ్ కూడా పెడతాను, అందరు చూడండి. సో అన్నీ షేర్ చేసుకుంటాము. So stay tune. Okay, so ఇప్పుడే మనం హైవే పక్కన ఇక్కడ ఆగాము. ఆగేసి కొంచెం లంచ్ చేసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోతాం అనమాట. సో ఇప్పుడే మనం ఫారెస్ట్ జోన్కి ఎంటర్ అయ్యాము. సో ఈ ఫారెస్ట్ జోన్ టైమింగ్స్ ఏంటంటే 9 PM to 6 PM. ఇప్పుడు ఇదంతా ఫారెస్ట్ జోన్ అనమాట, srisailam ఫారెస్ట్ జోన్. ఇప్పుడే మేము srisailam స్టార్ట్ అయ్యాం కదా, చెప్పాను కదా మార్నింగ్ అక్కడ లంచ్ చేసుకొని మధ్యలో ఆగామన్నమాట. ఇక్కడ view point, dam view point కాడ ఉన్నాము. సో ఇంకా మీరు చూస్తున్నారు కదా, ఇదే డ్యామ్ అన్నమాట. ఇప్పుడే లైట్స్ కూడా ఆన్ చేసిర్రు. చూడండి, ఇప్పుడు చూపిస్తాను చూడండి లైట్స్. సో చూస్తున్నారు కదా, ఇప్పుడే లైట్స్ ఆన్ చేసిర్రు అనమాట. మేము ఇప్పుడే ఇట్లా కార్ ఆపినాము, ఇప్పుడే లైట్స్ ఆన్ చేసిర్రు. వ్యూ మాత్రం చాలా బాగుంది. అట్లా మన ఇండియా కలర్లో మంచి 3 లైట్స్ ట్రై కలర్ చాలా బాగుంది, ఎక్సలెంట్ వ్యూ మాత్రం. ఇప్పుడే సన్సెట్ కానీ అదంతా పర్ఫెక్ట్ ఉంది. సో ఇంకా మిగతావి నేను మొత్తము అక్కడ శ్రీశైలంకి వెళ్ళినాక నేను చూపిస్తాను.
లాలా ఎన్నుండే లాల చూడదు, ఇదిగో లాలా. అమ్మో ఫిష్ ఉంటాయి, ఫిష్ పెద్ద ఫిష్ ఉంటాయి. వాళ్ళకి వస్తున్నాయి వాటర్, ఎక్కడికైనా వస్తున్నాయి వాటర్, చాలా వస్తున్నాయి. ఇలా స్విమ్మింగ్ చేస్తారా? ఎట్లా చేస్తారు స్విమ్మింగ్? వద్దు దిగుదామా? నో. ఎన్నున్నాయి వాటర్? మమ్మీకి చెప్పు. స్విమ్మింగ్ చేస్తావా? స్విమ్మింగ్ అట్లా. ఎన్నున్నారా వాటర్?
చూడగా హాయ్ అని చెప్పు, హాయ్ అని చెప్పు. ఇక్కడ వాటర్ వస్తుంది. రేయ్ చేద్దాం ఉన్నది ఇక్కడ అక్కడ చూడు పండు లైట్ అగో బస్ అగో టాటా బస్ ఓ టాటా బస్ అంట.
సో దీంట్లోనే మనం హోటల్ రూమ్ తీసుకున్నాం అనమాట. దీంట్లోనే మనం రూమ్ తీసుకున్నాము. సో మనం ఇప్పుడు లోపలికి వెళ్దాము. ఈరోజు మాత్రం చాలా ఫుల్ ఉంది. ఈరోజు మాత్రం చాలా ఫుల్ ఉంది అనమాట. ఈరోజు srisailam మొత్తం ఫుల్ ఉంది. సో రూమ్స్ కూడా దొరకడం చాలా కష్టము. ఇంకా మాకు కొంచెం అకామిడేషన్ ఉంది, రికమెండేషన్ ఉంది కాబట్టి చూసుకోవాలి. ఇప్పుడు మనం రూమ్ దగ్గరికి వెళ్దాము. ఇప్పుడు ఇట్లా ఉంది కదా, ఇట్లా ఇక్కడ నుంచి ఇట్లా వచ్చేసి ఇట్లా లిఫ్ట్ ఉంది కదా, లిఫ్ట్ ఆపోజిట్లో లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. అది చాలా బాగుంది. మనం ఫస్ట్ ఫ్లోరే కాబట్టి మనం నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు చాలా సింపుల్గా. సో మెయింటెనెన్స్ మాత్రం బాగానే ఉంది ఇక్కడ. ఇప్పుడే మేము శ్రీశైలంకి వచ్చినాము. పబ్లిక్ మాత్రం వస్తున్నారు, చాలా మంది ఉన్నారు. వీకెండ్ కదా, బాగానే ఉన్నారు. అండ్ ఇంకొకటి ఇక్కడ పార్కింగ్ కానీ రూమ్స్ కూడా చాలా కష్టంగా ఉంది, రూమ్స్ దొరకడం కూడా. ఇంకా మా బ్రదర్ తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి రికమెండేషన్తో ఈజీగా దొరికేసింది మాకు మాత్రము. సో రూమ్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇప్పుడు ఇక్కడ నేను ఇప్పుడే రూమ్లో లగేజ్ పెట్టేసుకొని ఇంకా నేను బయటకు వచ్చాను, ఒట్టిగా అలా మీకు చూపిద్దామని చెప్పేసి. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి మొత్తము బ్యాక్ సైడ్. నేను ఇప్పుడు సెంటర్ అంటే శ్రీశైలంలో లైక్ సెంటర్ ఉంటుంది కదా, అక్కడికి వచ్చిన. సో ఇప్పుడు చూడండి బ్యాక్ సైడ్ అంతా చూపిస్తున్నాను.
సో ఇది చౌరస్తా srisailam కాడ. సో మనకు బస్ స్టాండ్ అక్కడ ఉంటుంది. సో ఈ రోడ్ ఉంది కదా, ఇది బస్ స్టాండ్ రోడ్ అనమాట. సో అక్కడ నుంచి ఇలా వస్తే ఇది చౌరస్తా వస్తుంది. సో ఈ చౌరస్తా నుంచి స్ట్రైట్ వెళ్ళాలి. స్ట్రైట్ వెళ్తే టెంపుల్ ఉంటుంది అనమాట. అక్కడ hotel.
వాణ్ణి అన్నగారి route వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన పాటగాణ్ణి, మంచోళ్లకు మంచివాణ్ణి, తప్పుడోళ్ల వేటగాణ్ణి, అచ్చమైన తెలుగువాణ్ణి, మచ్చలేని మనసు వాణ్ణిరా.
Okay, ఆటో సర్వీసెస్ ఉంటుంది తన దగ్గర అన్నీ.
Own auto
Own auto.
నేనందరికీ
Okay.
Local sight seeing చూపిస్తాం. 5 టెంపుల్స్: సాక్షి గణపతి, హటకేశ్వరము, లలితాదేవి పీఠము, పాలధార పంచధార.
సో మీరు ఎంత ఛార్జ్ చేస్తారు?
ఒక మనిషికి వచ్చి 120 రూపాయలు up and down.
120 రూపాయలు Up and down. ఏమేమి వస్తాయి దీంట్లో?
5 temples: Sakshi Ganapati, హటకేశ్వరము, లలితాదేవి పీఠము, పాలధార పంచధార, శ్రీశైల శిఖరం.
5 temples.
Up and down 120. 5 numbers చెప్తారు.
ఓకే, సో మీకు కావాలనుకుంటే 120 రూపీస్ ఇవన్నీ చూపిస్తారు అనమాట.
అవును,
ఈ ఆటో స్టాండ్ వచ్చేసి ఎగ్జాక్ట్ ఈ చౌరస్తా ఉంది కదా, ఈ చౌరస్తా నుంచి ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇక్కడ మీకు బండి నెంబర్ కూడా చూపిస్తాను. 0638 0638 326.
పవన్ కళ్యాణ్ బొమ్మ ఉంటుంది.
పవన్ కళ్యాణ్ మన పవన్ కళ్యాణ్ స్టార్ ఉంటాడు అనమాట దీని మీద. సో ఇక్కడ వచ్చేస్తే ఈ అన్న మనకు 120 రూపీస్ ఇంకా మనకు తక్కువ కూడా ఇస్తాడనమాట కావాలంటే.
నీ పేరు చెప్తే డిస్కౌంట్ 100 రూపాయలు. నీ పేరు చెప్తే
మన పేరే పని, మన ఛానల్ పేరు MJ-VLOGS. మన ఛానల్ పేరు చెప్తే డిస్కౌంట్ కూడా వస్తుంది.
100 రూపాయలు.
ఓకే, 100 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. ఓకే, thank you భయ్యా. చాలా I mean public మాత్రం చాలా ఉన్నారు. రూమ్లు కూడా ఏం ఖాళీగా లేవు. నేను చూపిస్తాను, మేము ఇక్కడ రూమ్ తీసుకున్నాం కదా, అది ఎలా ఉంటుందో అండ్ బయటికి వెళ్ళి వ్యూ ఎలా ఉంటుందో నేను చూపిస్తాను చూడండి. ఇది గుడి వాళ్ళదన్నమాట, సత్రం ఇది. మీరు చూసుకుంటే ఇక్కడ బయటనే బోర్డు పెట్టారు, గదులు ఖాళీగా లేవని చెప్పేసి. సో ఇది ఎంట్రన్స్. సో ఇక్కడనే మేము దిగామన్నమాట దీంట్లోనే. సో ఇక్కడ మార్నింగ్, ఈవినింగ్, నైట్ కూడా మనకు ఫుడ్ పెడతారు. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇక్కడ మిడిల్లో అండ్ లైక్ ఇక్కడ మధ్యలో కూడా చాలా బాగుంది స్పేస్ టైం స్పెండ్ చేయడానికి.
సో ఇది ఏంటంటే భోజనశాల అంటారు. సో ఈ భోజనశాలలో మనకు ఫుడ్ పెడతారనమాట, మార్నింగ్ నైట్. సో మేము ఎప్పటి నుంచో ఎప్పుడు srisailam దిగినా మాత్రం మేము ఇక్కడనే ఉంటామన్నమాట. సో ఇది ఏంటంటే దీనికి బెస్ట్ ఏంటంటే ఇది మనకు బస్ స్టాండ్ ఆపోజిట్లోనే ఉంటుంది కాబట్టి బాగుంటుంది. అంటే ఇంకా ముంగట పార్కింగ్ కూడా చేసుకోవడానికి చాలా బాగుంది స్పేస్. అండ్ ఇట్లా మధ్యలో లైక్ టైం స్పెండ్ చేయడానికి అండ్ చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా ఇక్కడ మధ్యలో చూస్తున్నారు కదా, చాలా స్పేస్ ఉందన్నమాట. స్పేషియస్గా మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు ఇక్కడ కూడా. సో చూస్తున్నారు కదా, ఇదేంటంటే చౌరస్తా అనమాట. మనము ఇదంతా చౌరస్తా. సో ఇదేంటంటే బస్ స్టాండ్, మనము హోటల్. సో ఇదేంటంటే ఇక్కడ రూమ్స్ అవన్నీ ఉంటాయి. సో ఆ రూమ్స్ కాడ ఇది చౌరస్తా అంటారు ఇదంతా. సో ఈ చౌరస్తా నుంచి ఇలా స్ట్రైట్గా ఉంటే మనకి ఇక్కడ టెంపుల్ ఉంటుంది అనమాట. ఇది టెంపుల్ ఎంట్రన్స్. సో ఇలా స్ట్రైట్గా వెళ్ళాలి. ఇన్ కేస్ ఎల్డర్స్ అంటే సీనియర్ సిటిజన్స్ ఇలా ఉంటే మాత్రం మీకు ఇక్కడ చిన్న ఫ్రీ షటిల్ సర్వీస్ కూడా ఉంటుంది మీరు కావాలనుకుంటే. సో ఇక్కడనే ఉంటాయి అనమాట. సో ఆ ఫ్రీ షటిల్ సర్వీస్ తీసుకొని కూడా మీరు వెళ్ళొచ్చు లోపలికి. సో అది కూడా ఒక టిప్. సో ఇన్ కేస్ మీకు కావాలనుకుంటే ఇక్కడ మనకు ఫ్రీ కార్ కూడా ఉంటుంది. సో ఇదేంటంటే మనకు ఫ్రీగా పికప్ చేసుకొని డ్రాప్ చేస్తారనమాట. సో అక్కడ నుంచి అక్కడ వరకు. ఇది మార్నింగ్ ఏంటంటే మనకి ఇక్కడ 6 అవుతుంది టైము. చూస్తున్నారు కదా ఎంత బాగుందో ప్లేస్ అంతా. సో దర్శనానికి వస్తే మాత్రం సాటర్డే సండే దర్శనానికి వస్తే మాత్రం చాలా కష్టం అవుతుంది, చాలా పబ్లిక్ ఉన్నారు. ఇన్ కేస్ మీకు సో మనకి ఇక్కడ ఏంటంటే 3 దర్శనాలు ఉంటాయి, స్పెషల్ దర్శనాలు. ఒకటి వచ్చేసి మామూలుగా అయితే ఫ్రీ దర్శనం యాజ్ it ఈస్గా ఉంటుంది. ఇంకా మిగతా 3 దర్శనాలు ఏంటంటే ఒకటి వచ్చేసి 150 రూపీస్ ఉంటుంది, ఇంకోటి 300 రూపీస్ ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి 500 రూపీస్ ఉంటుంది. సో ఈ 150 దర్శనము 300 రూపీస్ దర్శనం నన్ను అడిగితే 150 దర్శనమే చాలా బెటరు. నేను 150 దర్శనం చేసేసుకున్నాను. లేదు ఇంకొకటి ఏముందంటే స్పర్శ దర్శనం అని ఉంటుంది, అది వచ్చేసి 500 రూపీస్ ఉంటుంది. 500 or 600 నేను ఒకసారి స్క్రీన్ మీద ఇస్తాను, మళ్ళీ ఒకసారి చూసేసుకొని. బట్ మాకు ఆ టికెట్ దొరకలేదు.
మేము లైక్ ఆల్మోస్ట్ ఫ్యామిలీ అందరం కలిసి ఒక 15 మెంబర్స్ దాకా వచ్చాము. సో అది కొంచెం ఎక్స్పెన్సివ్ అయిపోతుందని చెప్పేసి మేము తీసుకోలేదు. కానీ నన్ను అడిగితే మాత్రం నా సజెషన్ ఏంటంటే మీరు 500 రూపీస్ దర్శనమే తీసుకోండి, చాలా బాగుంటుంది. ఏంటంటే మనం అక్కడ లింగంని టచ్ చేసేసి దర్శనం చేసుకోవచ్చు అనమాట. సో అది చాలా బాగుంటుంది. సో ఇన్ కేస్ అది మాత్రం మీరు ముందే ప్లాన్ చేసుకోండి. ఆన్లైన్ ఈజీగా దొరికేస్తాయి, లైక్ 2 days 3 days ముందు ఈజీగా దొరికేస్తాయి. అండ్ నార్మల్ డేస్లో అయితే లైక్ నెక్స్ట్ డే కూడా ఈజీగా దొరికేస్తుంది. కానీ సాటర్డే సండే మాత్రం మీరు ముందే ప్లాన్ చేసుకొని దర్శనం టికెట్ బుక్ చేసుకోండి. ఈవెన్ దర్శనంలే కాదు, మీకు అకామిడేషన్ అయినా సరే ఏదైనా సరే మొత్తం ఇప్పుడు ఆన్లైన్లో అయిపోయింది శ్రీశైలంలో. సో అదొకటి మనకు ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. మనము మంచిగా లైక్ ఇంట్లో ఉండి టికెట్స్ బుక్ చేసుకొని దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవచ్చు అనమాట సింపుల్గా. సో ఇది దర్శనానికి గురించి ఇన్ఫర్మేషన్. అండ్ నేను ఈరోజు సాటర్డే పబ్లిక్ చాలామంది ఉన్నారు. 150 రూపీస్ దర్శనం తీసుకున్నాను చెప్పాను కదా. నాకు వచ్చేసి జస్ట్ ఒక 5 మినిట్స్లో అయిపోయింది దర్శనము. చాలా బాగా అయింది. అంటే బ్రేక్ దర్శనం లెక్కనే అయిపోయింది అన్నమాట. ఫ్రీ దర్శనం మొత్తం బ్రేక్ అంటే ఆపేసారు ఇప్పుడే. మరి అది ఎప్పుడు స్టార్ట్ చేస్తారో నేను ఒక్కసారి తెలుసుకొని ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇప్పుడే అడిగాను, ఫ్రీ దర్శనం ఏంటంటే మార్నింగ్ 7 వరకే అలౌ చేస్తారంట. 7 తర్వాత మళ్ళీ ఆఫ్ చేస్తారన్నమాట. మళ్ళీ 10కి వదులుతారని చెప్పారు. సో మీరు కూడా ప్లాన్ చేసుకోండి. బెటర్ ఏంటంటే మీరు ఫ్రీ దర్శనం కాకుండా 150 రూపీస్ దర్శనం, అట్లీస్ట్ 150 రూపీస్ టికెట్ తీసుకోండి. మార్నింగ్ అది 5 o'clock ఉంటుంది దర్శనము. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. మార్నింగ్ 2 టైమ్స్ ఉంటాయి 150 రూపీస్ అయితే. మార్నింగ్ 5 o'clock ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి 5:30కి ఉంటుంది ఈవినింగ్. సో మార్నింగ్ 5 o'clock వెళ్ళిపోండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది, ఎట్లాంటి స్ట్రెస్ లేకుండా. సో ఇది మనకు శ్రీశైలంలో దర్శనం గురించి ఇన్ఫర్మేషన్. ఇంకొకటి స్మాల్ టిప్ చెప్తాను మీరు. సో అక్కడ ఏంటంటే మనకు రూమ్స్ కానీ అవన్నీ అక్కడ అవైలబిలిటీ ఉంటాయి అనమాట. అది చౌరస్తా అది. సో అక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా వస్తే మీకు ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా. సో ఇక్కడ మీకు కోకోనట్ కానీ ఇవన్నీ ఇక్కడనే అమ్ముతారు. అండ్ దర్శనం కూడా చూపిస్తాను. సో ఇక్కడ మీకు ఇది వెలిగించాలనుకుంటే 50 రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట దీనికి ఆరతి. అండ్ ఇప్పుడు దర్శనానికి ఎలా వెళ్ళాలంటే చూపిస్తాను చూడండి. సో సో ఇది ఉంది కదా, సో దీని నుంచి మీరు రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుంటే మీకు ఇది కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఫస్ట్ రైట్ తీసుకుంటేనేమో ఫ్రీ దర్శనం ఉంటుంది. అండ్ దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి 300 రూపీస్ కానీ స్పర్శ దర్శనం కానీ ఇవన్నీ దాని బ్యాక్ సైడ్ ఉంటుందన్నమాట. సో అదొకటి గమనించండి. సో ఇక్కడనే కోకోనట్ తీసుకోండి. కోకోనట్ వచ్చేసి ఇక్కడ ఆలయం వాళ్ళదే ఉందన్నమాట. మనకి 20 రూపాయలకే దొరుకుతాయి ఇక్కడ పర్ పీసు. క్లైమేట్ మాత్రం చాలా బాగుంది. మార్నింగ్ 6:40 అవుతుంది ఆల్రెడీ. క్లైమేట్ మాత్రం చాలా కూల్గా అండ్ చాలా ప్లెజెంట్గా ఉంది. ఇలా క్వాలిటీ కంటెంట్ ఇవ్వడానికి నేను డీజే ఆస్మో కూడా తీసుకున్నాను. ఈ న్యూ ఇయర్ స్టార్టింగ్ మనకు శ్రీశైలంలో స్టార్ట్ చేద్దామని చెప్పేసి కొత్త ఎలాగో డీజే ఆస్మో కూడా తీసుకున్నాను కదా కొత్తది. సో అట్లనే srisailam దర్శనం చేసేసుకొని ఇంకా ఆ దేవుని ఆశీస్సులతో ఇంకా ఎన్నో ట్రిప్స్, ఇలాంటి ఎన్నో ట్రిప్స్ వెళ్ళాలి అండ్ ఇలాంటి క్వాలిటీ కంటెంట్ మీ ముందు ఉంచాలని చెప్పేసి నేను నా దగ్గర ఉన్న మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేస్తాను. సో ప్లీజ్ మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాము రూమ్కి దర్శనం చేసేసుకొని. సో ఇది ఏంటంటే బస్ స్టాండ్ రోడ్ ఇదంతా. సో ఇది వచ్చేసి కాంప్లెక్స్. సో ఈ కాంప్లెక్స్ పక్కన నుంచి ఇట్లా వెళ్తే మన రూమ్ వస్తుంది. సో ఇన్ కేస్ మీకు ఇక్కడ టిఫిన్స్ ఇవి కావాలన్నా కూడా నేను చూపిస్తాను హోటల్. సో దాంట్లో ట్రై చేయండి, చాలా బాగుంది. నిన్న నైట్ తిన్నాము మేము. సో మీకు ఏదైతే కాంప్లెక్స్ కనిపిస్తుందో ఇక్కడ మీకు ఏదైతే కాంప్లెక్స్ కనిపిస్తుందో ఇక్కడ ఆపోజిట్లోనే టిఫిన్ సెంటర్ ఉంటుంది. అది చాలా బాగుంటుంది. మేము తిన్నాం నేను నైట్. కావాలనుకుంటే మీరు చూడండి ఇక్కడ. సో అది చూపించాను కదా, సో దాంట్లో తినండి, చాలా బాగుంది ఆ టిఫిన్స్. సో ఇక్కడ పేరేం లేదు, మామూలుగా లైక్ కాంప్లెక్స్ ఆపోజిట్లోనే ఉంటుంది. ఇక్కడ సేమ్ ఇక్కడ క్లైమేట్ మాత్రం చాలా బాగుంది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ క్లైమేట్ మాత్రం చాలా బాగుంది.
ఇప్పుడే మాది శ్రీశైలంలో దగ్గర దర్శనం అయిపోయింది. సో srisailam దగ్గర దర్శనం చేసేసుకొని ఇప్పుడే మేము హైదరాబాద్లో ఆన్ the వేలో ఉండే ఉమామహేశ్వరం టెంపుల్కి వచ్చినాము. సో ఇది చూడండి టెంపుల్ లైక్ ghat road మీద ఉంటుంది, అంటే కొండ పైన ఉంటుంది, మొత్తం ghat road ఉంటుంది. చాలా పైన ఉంటుంది, లైక్ గుట్ట పైన ఉంటుంది.
హాయ్ హాయ్ డాడీ, హాయ్ అని, పప్ప హాయ్ అని చెప్పు.
హాయ్ చెప్పు,
1 2 3. హాయ్ అని చెప్పు, మమ్మీకి హాయ్ అని చెప్పు.
ఇక్కడ చెప్పు.
ఇగో ఇక్కడ చెప్పు, మమ్మీ హాయ్ అని చెప్పు.
విరాళాలు సహకరించాలి. అన్ని దానాలకెల్లా అన్నదానం చాలా గొప్పది. అన్ని దానాలకెల్లా అన్నదానం చాలా గొప్పది. విరాళాలు సహకరించాలి. దూర దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులను దృష్టిలో పెట్టుకొని, శ్రీశైలంకి వెళ్ళే భక్తులను దృష్టిలో పెట్టుకొని భక్తులు విరాళం దాతలు ఇచ్చే విరాళం దేవస్థానం జరుగుతుంది. భక్తులు విరాళాలు ఇచ్చి సహకరించాలి.
సో ఈ టెంపుల్ ఏంటంటే srisailam దారిలో హైదరాబాద్ నుంచి శ్రీశైలంకి మధ్యలోనే ఉంటుంది వల్ల బాగా ఫేమస్ అయింది. ఎందుకంటే మన వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్ నుంచి srisailam పోతుంటే మధ్యలో ఇక్కడ చాలామంది ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తారనమాట. సో అందుకోసమే ఇంకొకటి మీకు ఇక్కడ ఏంటంటే నిత్యాన్నదానం ఉంటుంది. మీకు కావాలంటే మీరు ఇక్కడ లంచ్ చేసుకొని శ్రీశైలంకి స్టార్ట్ అయిపోవచ్చు. సో నో ప్రాబ్లం. అన్నదానం కూడా చాలా బాగా పెడుతున్నారు. ఇది చూపిస్తాను చూడండి. ఇంకా కావాలంటే మనం ఇక్కడ డొనేషన్ చేసేసుకొని, ఇది అన్నదానం అనమాట. ఇది మొత్తము నిత్య అన్నదానము. అండ్ టైం కూడా చూపిస్తున్నాను కదా, మధ్యాహ్నం 12 o'clock నుంచి ఆఫ్టర్నూన్ 12 o'clock వరకు ఉంటుంది అనమాట. అంటే ఓన్లీ మార్నింగ్ ఉంటుంది ఇక్కడ. సో 2021లోనే 21 నుంచే పెడుతున్నారు. సో ఇది టెంపుల్. టెంపుల్ నుంచి ఇలా ఇలా స్ట్రైట్గా వెళ్తే, టెంపుల్ నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకు అక్కడ పాప నివాసం ఉంటుంది. కానీ టెంపుల్ కాడ క్లైమేట్ మాత్రం చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా చాలా కూల్గా ఉంది. మేము ఇప్పుడు వచ్చింది ఆఫ్టర్నూన్ 2 అవుతుంది. చాలా బాగుంది క్లైమేట్, చాలా కూల్గా చాలా బాగుంది. హాయ్ చెప్పు మియావ్.
హాయ్ చెప్పు మియావ్, హాయ్ చెప్పు.
హాయ్.
సూపర్.
వ్యూ చాలా బాగుంటుంది ఇదంతా. ఉమామహేశ్వరం.
చెప్పండి, చెప్పు చెప్పు.
ఈ పాప వినాశనంకి దారి ఇదంతా ఉమామహేశ్వరమే. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంటది. అక్కడ మీరు చూసినట్టయితే చాలా న్యాచురల్ వెదర్ మాత్రం క్రేజీ ఉంటుంది ఆల్వేస్. యా, ఇది srisailam నుంచి జస్ట్ ఒక 100 కిలోమీటర్స్ మాత్రమే.
మరి నన్ను ఎత్తుకుంటా అయితే
పాపనాశనంకి దారి.
అక్కడికి తీరా ఇప్పుడు కిందికెళ్ళి ఇటు ఇక్కడ
ఇట్లా తీసుకుంటూ వస్తున్నా డాడీ.
ఇంకొక స్టోరీ బాబా ఇట్లా కూడా చెప్పు. ఇంకొక స్టోరీ ఏంటంటే ఇక్కడ నుంచి srisailam, యా, ఇక్కడ నుంచి srisailam వెళ్తారంట ఈ గుట్టల నుంచి.
చెప్పు, స్టోరీ చెప్పు. ఆహా, ఇక్కడ నుంచి గృహ నుంచి శ్రీశైలంకి ఒక రహదారి ఉందన్నమాట. రహదారి, గృహదారియా ఏమంటారు దాన్ని, గృహదారి.
అక్కడ నుంచి అనుకుంటా.
సో ఇప్పుడైతే లేదంట.
కిందికి ఇక్కడికి తీరా చేత ఇటు తీ
పాప
చెప్పు.
24/7 ఎన్ని ఇయర్స్ నుంచి అయినా ఇట్లానే వస్తుంటాయి ఇవి, ఒక్కసారి కూడా ఆగలేవు.
24.
సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే వాటర్ అసలు ఆగవు అని అంటారు.
పురాణాలు చెప్తున్నాయి, మనం కూడా చెప్తున్నాం ఇప్పుడు చూసుకొని.
యా యా, ఎప్పటి నుంచి ఇదే ఈ వాటర్, ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయో తెలీదు.
సో దీని స్పెషాలిటీ ఏంటిది, ఈ ప్లేస్ ఏంటిది అసలు? స్కేర్డ్ వాటర్ అనమాట.
యా, ఎవరికి తెలీదు ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది.
ఓకే,
కానీ 24/7 365 డేస్ ఇప్పుడు ఈ వాటర్ మాత్రం పక్కా ఉంటాయి.
పక్కా ఉంటాయి. ఓకే, సో ఈ వాటర్లు ఎందుకు కడుక్కుంటున్నారు అసలు, రీజన్ ఏంటిది?
I don't know the reason.
నువ్వు ఎంత తోడినా అందులో వాటర్ వస్తూనే ఉంటాయి, అయిపోవాలి.
అయిపో. ఓకే, నివాసము. సో ఇప్పుడు ఈ వాటర్లో ఎప్పటికీ వాటర్ అయిపోవు అనమాట. సో ఈ వాటర్ చూస్తున్నారు కదా, ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు ఎవరికి. సో వాటర్ తీసుకొని మనం కడుక్కున్నాము. ఇప్పుడు నాకు వాటర్ వస్తున్నాయి కదా, చూస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళి వాటర్ వస్తున్నాయి మనము.
అక్కడ పెట్టాలి. అక్కడ
ఓకే, తీసుకున్నాను కదా అక్కడ.
సో ఇప్పుడు మనము రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఇంకా అంత మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ నేనైతే షేర్ చేసేస్తున్నా. సో ఇన్ కేస్ మన ఛానల్, సో ఇన్ కేస్ ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అస్సలు పెరుగుతలేరు. నేను మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రం ట్రై చేస్తున్నాను. సో మన ఇయర్ స్టార్టింగ్ అనేది srisailam దర్శనంతో స్టార్ట్ చేసిన. సో ఇలాంటిది ఇంకా ఎన్నో ట్రిప్స్ వెళ్ళాలని దేవుణ్ణి కోరుకుంటూ, అండ్ మన సబ్స్క్రైబర్స్ అందరు బాగుండాలని చెప్పేసి నేను కోరుకున్నాను.